Hi, welcome to S R Media. Rajam పట్టణంలో ఇరవై ఏడు పాయింట్ ఏడు ఐదు లక్షల వ్యయంతో బుధవారం గాయత్రి కాలనీ తెలగ వీధి నాలుగో వార్డు పొనుగుటి వలసలో చర్చి సమీప కాలనీలకు ఎమ్మెల్యే kondru murali mohan అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు. ఈ మేరకు రాజం పట్టణంలో కాలువలు, సీసీ రోడ్ల నిర్మాణ పనులకు కోండ్రు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా కోండ్రు మాట్లాడుతూ మరో నెల రోజుల్లో మరో ఏడు కోట్ల రూపాయలతో రాజం పట్టణంలో కాలువలు, సీసీ రోడ్ల నిర్మాణానికి నిధులు తెస్తామన్నారు. టీడీపీతోనే రాజం అభివృద్ధి జరుగుతుందని తెలిపారు. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో కనీసం కాలనీలో అభివృద్ధి పనులు చేపట్టలేకపోవడంతో ప్రజలు నానా అవస్థలు పడ్డారు. గతంలో ప్రజా దర్బారుకు వచ్చిన సమస్యలను కోండ్రు అభివృద్ధి పనులు ప్రారంభించడంతో కాలనీవాసులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. అనంతరం ప్రభుత్వ మహిళా జూనియర్ కళాశాలలో విద్యార్థినులకు ఉచితంగా పాఠ్యపుస్తకాలు, బ్యాగులు, నోటు పుస్తకాలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు Yagati Bhanu Jayaprakash, B Srinubabu, Nitin, M Ramesh, Simhachalam Suryanarayana, T D P నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అలాగే హెచ్ఈసి నుండి సిఈసి నుండి సిహెచ్ భార్గవ్, సిఈసి నుండి బి దినేష్, అలాగే ఓఏ గ్రూప్ నుండి వై శిరీష.